హాయ్ అండి, ఎంత డార్క్గా ఉన్న స్కిన్ అయినా కూడా ఫుల్ గ్లో అనేది అవుతుందండి. మచ్చలు ముడతలు బాయ్ బాయ్ చెప్తూ పారిపోతాయి. ఎక్కడికి వెళ్ళినా అందరి చూపు కూడా మీ మీదే ఉంటుంది. ఒక్కసారి ఈ ప్యాక్ ట్రై చేసి చూడండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళే అవసరమే లేదు, ఇంకా గుడ్ బై చెప్పేస్తారు మీరే. నల్లగున్న చర్మాన్ని కూడా తెల్లగా మార్చడానికి మంచి పవర్ఫుల్ టిప్ అనేది చూపిస్తున్నానండి. మనలో చాలామందికి స్కిన్ అనేది గ్లో లేక రకరకాల క్రీమ్లు అనేది వాడుతుంటారు కదా. అంతేకాకుండా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అనేది చేయించుకుంటూ ఉంటారు కదండి. దీనికోసం చాలా అంటే చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ రోజు నుంచి ఖరీదైన క్రీములు, ప్యాకులు అలాంటివి వేయనవసరం లేదు. నేను చెప్పిన ఈ ప్యాక్ అనేది తయారు చేసుకుని వాడితే మీరు నిమిషాల్లో డార్క్ ఉన్న స్కిన్ అయినా కూడా తెల్లగా మారుతుంది. మన చర్మం పైన పేరుకుపోయిన ట్యాన్ను, అంతేకాకుండా మచ్చలను, ముడతలను తగ్గించుకోవచ్చు. మన ముఖాన్ని నవయవనంగా మార్చుకోవచ్చు. మెడ, చేతులు అన్నీ కూడా తెల్లగా మార్చుకోవచ్చు. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటే తయారు చేసుకునేది. అవి ఏటో కూడా చూసేద్దామండి. బౌల్ తీసుకున్న అందులోకి 3 స్పూన్ల దాకా పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వచ్చేసి మన చర్మానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. పెరుగులో వచ్చేసి లాటిక్ అనే ఆమ్లం ఉంటుందండి. చర్మాన్ని మృదుగా కాంతివంతంగా మార్చడమే కాకుండా మన చర్మంపై ఎలాంటి సమస్యలు కూడా రాకుండా తగ్గించడానికి లాటిక్ ఆమ్లం అనేది చాలా హెల్ప్ఫుల్గా పనిచేస్తుందండి. తర్వాత వచ్చేసి అందులోకి ఒక 2 స్పూన్ల దాకా శనగపిండి వేసుకోవచ్చు. నేను పెద్ద స్పూన్తో వేసుకుంటున్నాను కాబట్టి ఒక స్పూన్ అనేది వేసుకుంటున్నానండి. శనగపిండి మన చర్మానికి చాలా హెల్ప్ అవుతుందండి. ముఖ్యంగా మన చర్మం పైన ఉన్న మచ్చలను తగ్గిస్తుంది. శనగపిండి మన చర్మానికి మేలు చేసే అనేకమైన పోషకాలు ఉంటాయండి. చర్మం పైన ముడతలను తగ్గిస్తుంది. ఇంతకు ముందు రోజుల్లో సోప్స్ వాడేవారు కాదు కదండి, శనగపిండి వాడేవారు. వాళ్ళ చర్మం అనేది చాలా మృదువుగా అనేది ఉండేది, చర్మానికి కాంతివంతంగా అనేది ఉండేది. ఎన్నో పోషకాలు కలిగిన ఈ శనగపిండి యూజ్ చేయండి, కాంతివంతంగా అయితే మీ ముఖం మారిపోతుంది. ఇప్పుడు వచ్చేసి శనగపిండి అనేది ఉండలు లేకుండా కలుపుకున్నాం కదండి. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా ఫుల్ క్రీమ్ కింద అనేది వచ్చింది కదా. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, అందులోకి ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల దాకా పాండ్స్ పౌడర్ అనేది వేసుకోవాలండి. మీరు ఏదైనా వేసుకోవచ్చు, వైట్గా ఉన్నదైతే యూజ్ చేయాలి. ఇదైతే వచ్చేసి మన పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఇది పెట్టుకుని వెళ్ళండి, మీ ఫేస్ అయితే కాంతివంతంగా అనేది మారిపోతుంది. బ్యూటీ పార్లర్కి ఫేషియల్ అనేది చేయించుకునే అవసరమే లేదు. ఇది ఫేస్ అప్లై చేసుకుని మీరు వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్నాను కదా. ఇలా మిక్స్ చేసుకున్నాక తర్వాత వచ్చేసి ఇలా చేసుకున్న తర్వాత అందులోకి 2 స్పూన్ల దాకా కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవచ్చండి. ప్యూర్గా మీకు దొరికిన ఆయిల్ అనేది వేసుకోవచ్చు, లేదా లేదంటే పారాసెటమాల్ ఆయిల్ ఉంటుంది కదా, ఏదైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా 2 స్పూన్ల దాకా నేను పారాసెటమాల్ ఆయిల్ అనేది వేసుకున్నాను. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న ఆయిల్ అంతా అందులోకి మొత్తం మిక్స్ అయిపోవాలండి. అప్పుడు దాకా మొత్తం కొంచెం టైం పట్టినా కూడా స్లోగా అనేది మనం మిక్స్ చేసుకుందాము.
ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు అది క్రీమ్ అనేది నేను ఫేస్కి అనేది అప్లై చేసి చూపిస్తానండి. ఫేస్ ఆఫ్టర్ ఎలాగుందో బిఫోర్ ఎలాగుందో కూడా చూద్దరు కానీ చూడండి. నేను ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను. ఫేస్ అయితే ఏది పౌడర్ కానీ క్రీమ్ కానీ ఏం రాయలేదండి. ఆ దాని మీద నేను ఈ క్రీమ్ అనేది అప్లై చేసి చూపిస్తాను మీకు. మనం రెడీ చేసుకుని ఈ క్రీమ్ అనేది ఎలాగా అప్లై చేసుకోవాలని కూడా చూపిస్తానండి మీకు. ఈ విధంగా కొంచెం అంత హ్యాండ్స్ తీసుకుని రెండు చేతులతో మనకి ఫేస్కి అంతా అప్లై చేసుకోవాలి. ఏమైనా బ్రష్ ఉంటే మీ బ్రష్ అయినా అప్లై చేసుకోవచ్చు, చాలా స్మూత్గా అనేది ఉంటుందండి. ఈ క్రీమ్ వచ్చేసి ఫేస్కి అంతా అప్లై చేసుకోవచ్చండి. కళ్ళు దగ్గర కూడా మొత్తం అంతా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మన కెమికల్స్ ఏమి కలపలేదు కదా, ఇంట్లో ఉన్న వాటితోటే తయారు చేస్తాం కదండి. ఈ విధంగా ఫేస్కి అంతా అప్లై చేసుకున్నారు కదా, అప్లై చేసుకున్నాక ఈ విధంగా మసాజ్ అనేది చేసుకోవాలండి. నోస్ దగ్గర అలాగే గడ్డం దగ్గర పైన అంతా కూడా చూపించిన విధంగా ఫింగర్స్ తోటే మసాజ్ అనేది చేసుకోవాలండి. ఈ క్రీమ్ వచ్చేసి మెడ కిందే కాకుండా చేతులు కూడా రాసుకోవచ్చండి. రాసుకుని మీరు ఇలా మర్దన చేసుకోవడం వల్ల ఫేస్ అనేది చాలా గ్లో వస్తుందండి. ఈ విధంగా మొత్తం చూపించిన విధంగా మసాజ్ అనేది చేసుకోవాలండి. మనం బొగ్గుల దగ్గర కూడా మొత్తం మసాజ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఫేస్ అనేది గ్లో వస్తుందండి. ఇలాగా ఫేస్ అంతా మొత్తం మసాజ్ అనేది చేసుకున్నా కదా, ఒక 5 మినిట్స్ అనేది అలా రెస్ట్ ఇచ్చేయాలండి. ఇలా రెస్ట్ ఇచ్చేసాక మొత్తం ఆరిపోయాక అనేది నేను క్లీన్ చేసి కూడా చూపిస్తాను మీకు. ఇలా 5 మినిట్స్ తర్వాత మొత్తం డ్రై అయిపోయిందండి. ఇలా డ్రై అయిపోయింది కదా, ఇలా డ్రై అయిపోయాక క్లాత్ తీసి మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే మన ట్యాప్ దగ్గరికైనా క్లీన్ చేసుకోవచ్చు అని మీకు ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను మీకు డైరెక్ట్గా అనేది. ఒక బౌల్లోకి వాటర్ అనేది తీసుకున్నానండి. ఒక కర్చీప్ తీసుకున్నాను. తీసుకుని ఫేస్కి అయితే ఇలాగా నేను నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఫేస్ క్లీన్ చేయడానికి కూల్ వాటరే వాడాలండి. మనకి హాట్ వాటర్ అనేది ఏం వాడకూడదు. కూల్గా ఉంటేనే మన ఫేస్కి అనేది గ్లో అనేది వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా అనేది గ్లో అనేది కనిపిస్తుందో మీకు. ఈ విధంగా మొత్తం ఫేస్ అంతా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్నాక మనం ఒక పొడి క్లాత్ తీసుకున్నప్పుడు ఫేస్ అంతా ఒకసారి తుడిచేసుకోవాలండి. వాటర్ వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసాక చూపిస్తున్నానండి. ఫేస్కి అనేది నేను ఏమీ అప్లై చేసుకోలేదు, ఏం చేయలేదు. మీకు లైవ్లో అనేది చూపిస్తున్నానండి ఎంత గ్లోగా ఎంత ఫేర్గా అనేది వచ్చిందో. ఈ విధంగా డైలీ యూజ్ చేస్తే ఇంకెంత గ్లో వస్తుందో మీరు ఆలోచించండి. ఈ వీడియో కన్నా నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మా ఛానల్ అనేది సపోర్ట్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.